పూస పూసలుగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే కలాకండ్ని ఈరోజు మనం రెడీ చేసుకుందామండి. సింపుల్గా అంగన్వాడీ పాలను ఉపయోగించి ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీని రెడీ చేసుకుందాం. స్వీట్ స్టాల్ రుచికి ఏమాత్రం తీసిపోకుండా అంగన్వాడీ పాలతో కూడా ఈ స్వీట్ని రెడీ చేసుకోవచ్చండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంగన్వాడీ సెంటర్లో ఇచ్చే ఒక పాలు ప్యాకెట్ని తీసుకున్నానండి. ఈ అంగన్వాడీ పాలతో అనేక స్వీట్లను రెడీ చేసుకోవచ్చండి. ఒక కడాయిని తీసుకుని కడాయిలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ ముందుగా వేయడం వల్ల మనకి కడాయి అడుగంటకుండా ఉంటుంది. తీసుకున్న లీటర్ పాల ప్యాకెట్ని కట్ చేసుకుని పాలను వేసుకోండి. కడాయిలో పాలు వేసిన తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టుకుని పాలను బాగా మరగనివ్వండి. పాలు మరుగుతున్నప్పుడు అంచుల వంట ఏర్పడే మేగడిని పాలల్లో కలుపుకోండి. పాలు పొంగుతున్నప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని పాలను కలుపుతూ ఉండండి. ఈ స్వీట్ని చేయడానికి కడాయి కొంచెం మందంగా ఉన్నదే తీసుకోండి, లేదంటే నాన్ స్టిక్ కడాయినైనా తీసుకోవచ్చు. పాలు 3 వంతులు బాగా మరిగిన తర్వాత ఇందులో హాఫ్ చెక్క నిమ్మరసాన్ని తీసుకుని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. నిమ్మరసాన్ని ఒకసారిగా పిండుకోకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. నిమ్మరసం వేసిన తర్వాత మనకు పాలు ఇలా పూస పూసలుగా విరిగిన తర్వాత ఇందులో హాఫ్ కప్ వరకు పంచదారను వేసుకోండి. హాఫ్ కప్ పంచదారని ఒకసారే వేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలండి. నార్మల్ పాల కన్నా ఈ అంగన్వాడీ పాలలో నిమ్మరసం మనకు కొంచెం ఎక్కువే పడుతుందండి. లీటర్ పాలకి హాఫ్ చెక్క నిమ్మరసం పడుతుంది. మనకి స్వీట్ ఇలా దగ్గర అవుతున్నప్పుడు చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. స్వీట్ ఇలా ప్యాన్ నుంచి సెపరేట్ అవుతున్నప్పుడు దీన్ని ఆయిల్ రాసుకున్న ఒక డబ్బాలో వేసుకోండి. డబ్బా అయినా పర్లేదు, బాక్స్ అయినా పర్లేదు, ఎందులోన్నా వేసుకుని మూత పెట్టుకోండి. పాలు విరిగిన తర్వాత షుగర్ని యాడ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా యాడ్ చేయాలండి. ఒకసారిగా వేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. పాలు విరిగిన తర్వాత షుగర్ని ఒకసారిగా యాడ్ చేసుకుంటే మనకి స్వీట్ గట్టిగా వస్తుందండి, సాఫ్ట్గా ఉండదు. స్వీట్ని ఇలా ఒక డబ్బాలోకి తీసుకున్న తర్వాత దీనికి మూత పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వండి. స్వీట్ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవడానికి ముందు మీకు స్వీట్ కానీ రాకపోతే లైట్గా ఒకసారి అచ్చు చేసుకోండి. చూడండి, మన స్వీటు డబ్బాకి అంటుకోకుండా ఎంత చక్కగా వచ్చిందో. కేవలం పాలు పంచదార ఉంటే చాలండి, ఎంతో టేస్టీగా పూస పూసలుగా ఉండి ఈ కలాకండ్ని రెడీ చేసుకోవచ్చు. అంగన్వాడీ పాలుంటే తప్పకుండా ట్రై చేసి చూడండి, పిల్లలు దీన్ని చాలా ఇష్టంగా తింటారు. స్వీట్ స్టాల్లో వందలు పోసి కొనకుండా ఈజీగా అంగన్వాడీ పాలతో ఇలా రెడీ చేసుకోండి. ఎంతో రుచిగా ఉండి పూస పూసలుగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే ఈ స్వీట్ని తప్పకుండా మీ పిల్లలకి చేసి పెట్టండి.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.